హాయ్ అండి, welcome back to our channel Chinnari Nestam. ఈరోజు చిన్నారి నేస్తంలో గులాబ్ జామున్స్ ఎలా చేయాలో చూద్దాం. నా స్టైల్లో నేను ఎలా చేస్తానో చూడండి. మీకు నచ్చితే లైక్ కొట్టి షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ముందుగా చక్కెర పాకానికి ప్రిపేర్ చేద్దాం. పాకం అంటే దాన్ని చిక్కగానో ముదురు రంగులాగో వచ్చేటట్లు కాదండి, జస్ట్ అందులో చక్కెర మెల్ట్ అవుతే చాలు. సో నేను ఇక్కడ మెజర్మెంట్స్తో చక్కెర తీసుకుంటున్నాను. ఒక ప్యాకెట్ గులాబ్ జామ్కు ఇక్కడ కప్పు చూస్తున్నారు కదా, ఈ కప్పుతో 1 కప్ మరియు ఇంకొక హాఫ్ కప్పు షుగర్ తీసుకుంటున్నాను. సో టోటల్గా 1.5 కప్పు షుగర్ తీసుకుంటున్నాను. సో ఇదే మెజర్మెంట్స్తో ఇప్పుడు వాటర్ తీసుకుందాం. వాటర్ ఎలా తీసుకోవాలంటే 1:2 రేషియోలో వాటర్ తీసుకోవాలి. ఇక్కడ 1.5 కప్పు షుగర్కి 3 కప్స్ వాటర్ వేసుకోవాలి. అప్పుడు పాకం అనేది తీపి అనేది సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఈ చక్కెర అంతా వాటర్లో మెల్ట్ అయ్యేంత వరకు ఉంచుకోవాలండి. మరి తీగ పాకంలాగా కూడా రాకూడదు. కొత్తగా ట్రై చేసేవాళ్ళు ఖచ్చితంగా చక్కెర మెల్ట్ అవుతే చాలు ఇందులో. అప్పుడే మనం చేసిన గులాబ్ జామ్స్ దాంట్లో ఉన్న చక్కెర పాకాన్ని బాగా అబ్జర్వ్ చేసుకుంటాయి. లేదు కొంచెం చిక్కగా పాకాన్ని చేసామనుకో అంత ఈజీగా అబ్జర్వ్ చేసుకో, టైం పడుతుంది, లోపల కూడా అంత పిండి పిండిలాగా ఉంటుంది. సో చక్కెర అనేది మెల్ట్ అయ్యి ఒక 5 మినిట్స్ ఉడికిస్తే చాలండి, చక్కెర పాకం రెడీ అయినట్టే. ఇప్పుడు మనము గులాబ్ జామ్ ప్యాకెట్ కట్ చేసుకొని ఇప్పుడు ఆ పిండిని కలుపుకుందాం. గులాబ్ జామ్ పిండి కూడా కలుపుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా కలుపుకోవాలండి. కొందరు చాలా గట్టిగా కలుపుతారు. సో దానివల్ల లోపల అవి ఉడకక పిండి అలాగే ఉంటుంది, లేకపోతే గట్టిగా అయిపోతాయి. ఎప్పుడైనా సరే గులాబ్ జామ్ పిండిని కలిపేటప్పుడు స్మూత్గా కలుపుకోవాలి, చాలా మెత్తగా స్మూత్గా కలుపుకోవాలండి. అప్పుడే గులాబ్ జామ్స్ అనేటివి చాలా బాగా గుండ్రంగా వస్తాయి, ఎక్కడ చీలికలు ఉండవు, పగుళ్ళు ఉండవు. అండ్ వాటర్ని కూడా షుగర్ సిరప్ని కూడా బాగా అబ్జర్వ్ చేసుకొని తినడానికి చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి, ఇక్కడ నేను ఆ కప్పుతో హాఫ్ వాటర్ కంటే ఇంకా చాలా తక్కువ, అంటే పావు భాగం వాటర్ తీసుకున్నాను. సో ఈ వాటర్ సరిపోతుందండి. ఎప్పుడైనా సరే గులాబ్ జామ్స్ కలపడానికి వాటర్ అనేది చాలా కొంచెం సరిపోతుంది, ఎక్కువ అనేది అవసరం లేదు. కాకపోతే ఈ వాటర్ని మనం ఎలా చేసుకోవాలంటే మరీ గట్టిగా కాకుండా మరీ జోరుగా కాకుండా చాలా స్మూత్గా పిండి కలుపుకుంటే చాలండి, చాలా టేస్టీగా ఉంటాయి గులాబ్ జామున్స్.
ఏదైనా స్వీట్ మనకు తినాలనిపించినప్పుడు లేదా ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు ఫాస్ట్గా ఏదైనా స్వీట్ చేసి పెట్టాలనుకున్నప్పుడు, లేదా బ్యాచిలర్స్ కానీ, పెళ్ళి కాని అమ్మాయిలు కానీ, పెళ్ళైన కొత్తలో ఉన్న అమ్మాయిలు కానీ, వాళ్ళకు పిండి వంటలు అవి రానప్పుడు ఈ గులాబ్ జామ్స్ని ఎక్కువగా ప్రిఫర్ చేసి చేస్తుంటారండి. దీనివల్ల వాళ్ళకు పని తేలికగా ఉంటుంది, వంట కూడా అయిపోతుంది, అందరూ స్వీట్ తిన్న ఫీలింగ్ కూడా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, ఫాస్ట్గా కూడా అవుతుందండి. సో ప్రతి ఒక్కరూ చేసుకొని ఇష్టపడేది గులాబ్ జామ్స్ అండి. వీటిని మనం కొంచెం స్మూత్గా పిండి కలుపుకొని చక్కగా చక్కెర పాకం చేసుకొని అందులో వీటిని ఆయిల్లో వేయించుకొని ఆ పాకంలో వేసుకోవడం వల్ల పాకాన్ని పూర్తిగా అబ్జర్వ్ చేసుకుంటాయి. పిల్లలు పెద్దలు ఎంతగానో ఇష్టపడే గులాబ్ జామ్స్ అండి. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. నేను చెప్పిన పక్కా కొలతలతో ట్రై చేయండి. చాలా ఈజీగా, స్మూత్గా, టేస్టీగా వస్తాయండి. టైం కూడా చాలా తక్కువగా తీసుకుంటుంది. ఇలా పిండిని ఒకేసారి వాటర్ పోయకుండా కొంచెం కొంచెం వాటర్ పోస్తూ కలుపుకోవాలండి. చివరిగా ఇందులోకి మనం కొంచెం ఆయిల్ని తీసుకుందామండి. ఎందుకంటే ఆయిల్ కలుపుకోవడం వల్ల మన చేతికి పిండి అంటుకోకుండా స్మూత్గా ఉంటుంది. మన చేతికి కొంచెం కూడా పిండి అంటుకోదండి. చూడండి, ఇలా కొంచెం స్మూత్గా కలుపుకోవాలి పిండి. చేతికి అంటుకోకుండా ఉండాలంటే ఖచ్చితంగా ఆయిల్ కానీ లేదా నెయ్యిని కానీ వేసుకోవాలి. కొందరు ఈ గులాబ్ జామ్స్ నెయ్యిలో వేయించుతారండి. కొందరు నెయ్యి స్మెల్ పడని వాళ్ళు ఇలా రిఫైన్డ్ ఆయిల్లో వేయించుకోవాలి. పామ్ ఆయిల్ అట్లాంటి ఆయిల్లో వేయించడం వల్ల అవి పొంగవు. అలాగే షుగర్ సిరప్ను కూడా పీల్చుకోవు. రిఫైన్డ్ ఆయిల్ ఖచ్చితంగా ఉండాలి, లేదా నెయ్యిలో మాత్రమే వీటిని వేయించుకొని చేసుకోవాలండి. ఇలా పిండిని స్మూత్గా కలుపుకొని ఒక్క 5 మినిట్స్ పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలండి. కడాయి వేడెక్కగానే అందులోకి కొంచెం ఆయిల్ని వేయాలి. డీప్ ఫ్రై చేస్తున్నాం కాబట్టి ఇక్కడ డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ వేసుకోవాలి. చూడండి, గులాబ్ జామ్స్ కాబట్టి చిన్న చిన్న ఉండలుగా చేస్తాం కాబట్టి ఈ ఆయిల్ అయితే ఇందులోకి సరిపోతుంది. ఈ ఆయిల్ హీట్ అయ్యే లోపల మనము రౌండ్గా బాల్స్, గులాబ్ జామ్ బాల్స్ చేసుకుందామండి. 5 మినిట్స్ పక్కన పెట్టిన తర్వాత పిండి చూడండి ఎంత స్మూత్గా ఉందో. అందులో ఆయిల్ వేసి కలిపినందువల్ల మన చేతికి కొంచెం కూడా కాదండి. చూడండి, మళ్ళీ నేను సపరేట్గా చేతులకు ఆయిల్ అయితే పోయలేదు. ఇలా ఉన్న వాటితోనే వాటిని రౌండ్గా బాల్స్గా చేస్తున్నాను. ఎక్కడా చీలికలు లేకుండా చేసుకోవాలండి. ఇలా స్మూత్గా కలుపుకోవడం వల్ల ఎక్కడా చీలికలు అనేటివి రావు. లోపల కూడా బాగా ఉడుకుతుంది. చూడండి, ఇలా కొంచెం పిండి తీసుకొని వీటిని రౌండ్గా చేసుకొని రౌండ్ షేప్ చేసుకొని గుండ్రని బాల్స్ మాదిరిగా చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి.
ఇలాగా ఇక్కడ క్రాక్స్ అనేటివి లేకుండా చక్కగా వస్తాయండి. ఇలాగే పిండి మొత్తాన్ని కూడా రౌండ్ బాల్స్ లాగా చేద్దాము. పిండిని కొంచెం కొంచెం ఉండలుగా వేసుకోవాలండి. మనకి ఏ సైజు కావాలో ఆ సైజులో ఉండలన్నీ వేసుకొని వాటిని రౌండ్ బాల్స్ లాగా తిప్పుతూ రౌండ్గా చేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఇలాంటప్పుడు మనం స్టవ్ పైన మంట అనేది సిమ్లో పెట్టకూడదండి, మీడియంగా పెట్టాలి. హైలో పెడితే మాడిపోతాయి, సిమ్లో పెడితే గట్టిగా అయిపోతాయి. అందుకని మీడియంగా పెట్టి వీటిని వేయించుకోవాలి. ఇవి ఆయిల్లో వేయగానే పొంగుతూ ఉంటే పిండి పర్ఫెక్ట్గా కలిపినట్టు, గులాబ్ జామ్స్ పర్ఫెక్ట్గా వచ్చినట్లు అర్థము. వీటిని ముదురు గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. మామూలు గోల్డెన్ కలర్ వరకు వచ్చే వరకు వేయించుకుంటే పాకంలో వేయగానే అవి కలర్ అనేటివి ఒక తీరుగా కనిపిస్తాయి. అదే ముదురు గోల్డెన్ కలర్ వరకు వచ్చే వరకు వేయించుకుంటే కలర్ అనేటివి చాలా బాగా కనిపిస్తాయండి. ఇలా వీటిని బాగా వేయించుకోవాలి. మంట అనేది ఎక్కడ చిన్నగా పెట్టకూడదు, అలాగే హై ఫ్లేమ్ అనేది పెట్టకూడదు. మీడియం ఫ్లేమ్లోనే వీటిని వేయించుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ రాగానే వీటిని తీసి చక్కెర పాకంలో వేసుకోవాలండి. చూడండి, ఇలా గోల్డెన్ కలర్ రాగానే చక్కెర పాకంలో వేసుకోవాలి. ఈ కలర్లో రావడం వల్ల చక్కెర పాకం పీల్చుకొని గులాబ్ జామ్స్ అనేవి మంచి కలర్లో కనిపిస్తాయి. ఇలాగా వీటన్నిటిని చక్కెర పాకంలోకి వేసుకోవాలండి. చక్కెర పాకం అంటే చక్కెర ఓన్లీ మెల్ట్ అవ్వడం, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. పాకంలాగా తీగ పాకంలాగా చేయకూడదు. అలా చేస్తే తొందరగా అబ్జర్వ్ చేసుకోదు, గులాబ్ జామ్స్ కూడా గట్టిగా ఉంటాయి. అలాగని ఊరికే జస్ట్ మెల్ట్ అయ్యి వదిలేయటం కాదండి, అలా వదిలేసినా కూడా గులాబ్ జామ్స్ అనేటివి చిదిగిపోతాయి. చక్కెర మెల్ట్ అయిన తర్వాత 5 or 10 minutes వీటిని ఉడికిస్తే సరిపోతుంది. సో ఈ వీటన్నిటిని ఇలా వేసుకొని పాకమంతా అబ్జర్వ్ చేసుకునేంత వరకు ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు ఉంచుకోవాలండి. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే గులాబ్ జామ్స్ రెడీ అయినాయి. వాటి కలర్ కానీ టెక్స్చర్ కానీ చూడడానికి ఎంతో బాగున్నాయండి. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. ఎంతో టేస్టీగా ఉండే గులాబ్ జామ్స్ రెడీ అయినాయి. ఈజీగా ఎవరైనా చేసుకునే రెసిపీ అండి. బ్యాచిలర్స్ కానీ అలాగే పెళ్ళైన కొత్తలో ఉన్న అమ్మాయిలకు వంట రాకపోతే ఈ స్వీట్ని క్షణాలలో చేసుకోవచ్చండి. కాకపోతే షుగర్ సిరప్ ఎలా మెల్ట్ చేసుకోవాలి, ఎంతవరకు దాని పాకాన్ని పట్టుకోవాలో తెలియక కన్ఫ్యూజ్ అవుతుంటారు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe to my channel.